హలో అండి, నమస్తే. Welcome to super tasty food. ఈరోజు ఈ వీడియోలో టేస్టీగా చేసుకునే the best paneer కర్రీని ఉల్లి వెల్లుల్లి వేయకుండా రెస్టారెంట్ టేస్ట్ వచ్చేలా చేయబోతున్నాం. నాన్ వెజ్ తినని టైంలో అయినా కార్తీక మాసం, శ్రావణ మాసంలో హ్యాపీగా చేసుకొని ఎంజాయ్ చేయొచ్చు. మరి లేట్ చేయకుండా ఈ పన్నీర్ కర్రీని ఎలా చేయాలో చూసేద్దాం. నేను ఇక్కడ హోమ్ మేడ్ పన్నీర్ని తీసుకుంటున్నాను. అంగన్వాడీ పాలతో పన్నీర్ని ఎలా చేయాలో ఆల్రెడీ వీడియో పెట్టాను, అవసరం అనిపిస్తే ఒకసారి చూసేయండి. ఆ పన్నీర్తోనే కర్రీ చేస్తున్నాను. ముందుగా ఒక మిక్సీ జార్ని తీసుకొని గ్రేవీ కోసం కొన్ని వేరుశనగ పప్పులను వేస్తున్నాను. కావాలంటే వీటి ప్లేస్లో జీడిపప్పు లేదా నువ్వులనైనా వేసుకోవచ్చు. అందులోనే 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, 2 యాలకులు, కొంచెం సోంపు వేసి కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అందులోనే 3 మీడియం సైజ్ టమోటాలను తీసుకొని ఇలా కట్ చేసి వేసుకొని వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని రెడీగా పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి అందులో 2-3 స్పూన్ల ఆయిల్ వేసి 1 స్పూన్ కారం, half spoon salt, half spoon పసుపు వేసి ఈ పన్నీర్ ముక్కల్ని వేసి ఫ్రై చేయండి. ఇలా ఫ్రై చేసి వేస్తే ఉప్పు కారం ముక్కలకి బాగా పడుతుంది. ఇలా కాకుండా డైరెక్ట్గా అయినా వేసి చేయొచ్చు. మరీ ఎక్కువసేపు ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, 1 మినిట్ ఫ్రై చేస్తే సరిపోతుంది. తర్వాత వీటిని తీసి పక్కనుంచుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మరో స్పూన్ ఆయిల్ వేసి 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర వేసి ఫ్రై చేశాక ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టొమాటో పేస్ట్ని వేసి ఫ్రై చేయండి. ఇందులో నుండి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఇలా కలుపుతూ బాగా ఫ్రై చేయండి. చూడండి, లైట్గా ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది. ఇలా ఫ్రై చేస్తేనే కూర చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా కారం, పసుపు, సాల్ట్ వేసుకోండి. లో ఫ్లేమ్లో పెట్టి వీటిని బాగా కలపండి. ఇప్పుడు గ్రేవీకి సరిపడా వాటర్ని వేసుకోండి. చిక్కగా కావాలి అంటే వాటర్ తగ్గించుకొని తీసుకోండి. కొంచెం పలుచగా ఉండాలంటే కొంచెం ఎక్కువ వాటర్ని తీసుకోండి. ఇక్కడ నేను 1 కప్ వాటర్ వేసాను. ఇది ఉడికేసరికి ఇంకొంచెం గట్టిపడుతుంది. కూర ఉడకడం స్టార్ట్ అయ్యాక పన్నీరు ముక్కల్ని ఇందులో వేసి కలపండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి 2 నిమిషాలు ఉడికించండి. ఇప్పుడు 1 స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కలపండి. ఇలా చివర్లో ధనియాల పొడి, గరం మసాలా వేయడం వల్ల కూర రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా వస్తుంది. అవసరం అనిపిస్తే కొత్తిమీరతో గార్నిష్ చేసుకోండి. ఉల్లి వెల్లుల్లి వేయకుండా టేస్టీగా panner curry రెడీ అయిపోయింది. యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.